హలో అండి, నేను మీ విజయాను. ఇవాళ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందుగా నా వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Mokshagna ఛానల్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఈ విధంగా చేసినామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా మీడియం సైజు ఉల్లిపాయలు ఆరేడు దాకా తీసుకునేసి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ స్నాక్స్ మీరు ఎప్పుడైనా చేసుకుని ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకునేసి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా నీళ్లు బయటికి వచ్చేంత వరకు, ఉల్లిపాయలో ఉండే నీళ్ళు అనేది బయటకు వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. చేతికి గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకొని కలుపుకొనేసేయండి. ఇలా కలుపుకునే దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసి, అలాగే కొద్దిగా పసుపు వేసి మరి బాగా కలుపుకొనేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయలో ఉప్పు కారం అన్నీ వేసినాం కాబట్టి ఇలా పది నిమిషాల పాటు పక్కన పెట్టేసినామంటే మనం రేపు వేసుకునేటప్పుడు, పిండి కలుపుకునేటప్పుడు మనకు నీళ్ళు వేసుకొని కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. అందువల్ల ఇది పది నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో అరకప్పు సగ్గుబియ్యం, అలాగే అరకప్పు బొంబాయి రవ్వ తీసుకునేసి రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అరకప్పు అండి, ఎక్కువ అవసరం లేదు. అది అరకప్పు, ఇది అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. కలుపుకునేసి ఆ పిండిని అనేది దీంట్లో వేసుకొని బాగా కలుపుకుందాం. నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ గట్టిగా ఉందనుకుంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసుకోండి, లేదా ఈ వాటర్తోనే జారుగా అయిపోయిందంటే కొద్దిగా మైదా పిండి చల్లుకోండి, అంతే తప్ప నీళ్ళైతే అవసరం లేదు. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి, కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు తరుగు వేసుకొని అంతా బాగా కలుపుకుందాం. ఇది కలుపుకునేసి కొద్దిగా వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకుంటే కొంచెం మనకు మెత్తగా క్రిస్పీగా ఉంటుంది. వంట సోడా వేసుకోకుంటే గట్టిగా అవుతుందండి ఇవి వేసుకునేటివి వడలు. అందువల్ల కొంచెం వంట సోడా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఆ చిటికెడు వేసుకుంటే వంట సోడా సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకునేసి చిన్న చిన్న బాల్స్గా చేసుకొని వడల్లాగా అద్దుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం.
ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇలా చేసినామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకునేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే సగ్గుబియ్యం బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి తొందరగా మాడిపోతుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుందాం. ఇలా చేసుకున్న వాటిని అన్నిటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఈవినింగు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చాలా టేస్టీగా తినే రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇవి ఒక సైడ్ వేగిపోయినాయి, ఇవి తిప్పేసుకుందాం. చేతికి గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకొని చేసుకోండి. చేయి మాత్రం మంట వచ్చేస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయలలో కారం ఘాటుగానే ఉంటాయి. కారం అందుకు వేసిందాం కాబట్టి చేతి అనేది మంట పుడుతుంది. అందువల్ల చేతికి గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకొని చేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తిప్పేసుకొని బాగా కాలిపోయిన తర్వాత సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వేగిపోయినాయి, వేరే ప్లేట్లో తీసుకునేసి ఇలాగే మిగతా పిండి కుడక ఇలాగే వేసుకొని చేసుకుందాం. అంతేనండి. ఇలా మీ దగ్గర ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతో వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చాలా టేస్టీగా తినచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.